హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. 3 డేస్ నుండి అయితే ఇంట్లో పూజ కానీ ఏం చేయలేదన్నమాట. చిన్నోనికి బాగాలేదు కదా, అసలు ఏ పని చేయలేదు. వాడు ఎత్తుకుని ఇంట్లో వంట చేసుకుని వానికి తినిపించుకుని ఇలాగే సరిపోయిందనమాట. ఈరోజు శుక్రవారం కదా, మార్నింగ్ అండి. మార్నింగ్ పొద్దున్నే నా పని అనమాట ఈరోజు. ఇంకా రెడ్డిని అయితే స్కూల్ పంపించిన చూడండి, ఎక్కడ బోకులు అక్కడే ఉన్నాయి. ఇంకా చిన్నోడు ఏంటంటే ఈ మధ్య రోజు మామూలుగా 10కి అలా నిద్రపోయేవాడు రోజు. కానీ వానికి కొంచెం మోషన్స్ అయ్యి కొంచెం వాడు ఉండడం లేదనమాట. అందుకనేసి వాడిని కొద్దిసేపు నిచ్చిన అంటే పొద్దున్నే ఉయ్యాలు వేస్తున్నాను అనమాట. మళ్ళీ నేను పని అంతా చేసేసి టానిక్లు వేస్తాను అనమాట. వాడికి కొంచెం ఒళ్ళుకు పడతాయిలే, తర్వాత లేసినాక ఏమన్నా పెట్టచ్చులే అనేసి కొంచెం నీరసంగా ఉంటాడనేసి ఉయ్యాలు వేసాను అనమాట. మా చిన్నమ్మ వచ్చింటే కొద్దిసేపు ఉంచుతాడమని చెప్పినా అనమాట. ఇంకా నేను ఇక్కడ బోకులన్నీ వేసేస్తున్నాను. ఇంకా అన్నీ ఇక్కడ వచ్చేసి రాత్రి ఈ వాటర్ మెలాన్ తీసుకొచ్చినాడు అనమాట. వాడు నీరసంగా ఉన్నాడు కదా, ఫ్రూట్స్ అన్నీ ఏ ఒకటైతే తెస్తూనే ఉన్నాడండి, తింటాడేమో కొంచెం. వాడు మోషన్స్ అయ్యేదానా వానికి నీరసంగా ఉందేమో, అసలు ఉండడం లేదనమాట, ఏది తినడం లేదు. ఇది వాటర్ మెలాన్ తింటాడనేసి కట్ చేశాను అనమాట. కుప్పు కట్ చేసి ఆమెకు మా చిన్నమ్మకి ఇచ్చి వానికి కట్ చేసినాను. అవైతే కొంచెం బాగా తింటున్నాడు. చక్కెర ఉండే పదార్థాలు, జ్యూసులు అంట అలాంటివి తాపొద్దని చెప్పినారనమాట. మళ్ళీ నిన్న కడపకు వెళ్ళేసి వచ్చినామన్నమాట. మోషన్స్, పిల్లలకు మోషన్స్ అయినాయంటే అస్సలు తట్టుకోలేరండి, మనమే తట్టుకోలేమన్నమాట. బాడీలో లవణాలు ఇలాంటివి ఏమి ఉండవు కదా, అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. ఓఆర్ఎస్ ఇలాంటివి తాపుతున్నా కానీ గ్లూకోజ్ ఇలాంటివి ఏం తాగడం లేదనమాట వాడు. మా ఇంట్లో బాగా తినేది మా చిన్నోడు ఒక్కడే అనమాట. ఏదైనా బాగా తింటాడు వాడు. మా రెడ్డితోనే కొంచెం సతాయిస్తాడు కానీ వీడు మా చిన్నోడు తిండికి అలా ఇబ్బంది పడ్డాడు అనమాట. ఏది పెట్టినా తినేవాడు. ఇలా ఒక్కసారిగా నీరసంగా ఉండే కొద్దీ ఇంట్లో ఏ పని చేయబుద్ధి కాలేదనమాట వానికి. ఇవైతే డ్రాగన్ ఫ్రూట్ కూడా తీసుకొచ్చినాడండి రాత్రి, 1 కేజీ తీసుకొచ్చినాడు అనమాట. తింటే మంచిదిలే అనేసి జస్ట్ కట్ చేసి అలా గిన్నె గేసి పెట్టినా కొంచెం తిన్నాడు అనమాట. అది తిన్నా అంటే మోషన్ పోయినాడు వాడు. ఇంకా ఎందుకులే అనేసి పెట్టలేదు. రెడ్డి అయితే అస్సలు తగలలేదు. మామూలుగా టౌన్కి పోయినామంటే డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ అని అడుగుతాడు. వాడు ఎలాగో తినడు కదా, అది కొంచెం తీయగలేదు అలా అని కమ్మగలేదు, ఏదో విధంగా ఒగురు ఒగురుగా అలా ఉందన్నమాట. ఫ్రూట్ పింక్ కలర్లో ఉంది, కొన్ని వైట్ కూడా ఉంటాయి కదా, పింక్ కలర్లో లోపల గింజలు వచ్చేసి బ్లాక్గా ఉన్నాయన్నమాట. కొంచెం తిన్నాడు మా వాడు, ఇంకా పెట్టలేదన్నమాట. లోపల పెట్టేసి ఇక్కడ అన్నీ సర్దుకోవాలండి. రాత్రి అన్నీ సామాన్లు అన్నీ కడిగేసి ఎక్కడెక్కడ అన్నీ పెట్టేసి పడుకుంటాను అనమాట. రాత్రి తీసుకొచ్చినట్టు అన్నీ సర్ది పెట్టేసి మళ్ళీ రెడ్డి స్కూల్ పోయినాక ఇవేటి అవన్నీ తీసేసి గిన్నెలలో వేసేసి అన్నం తీసేసి బోకులన్నీ ఒకేసారి అన్నీ మొత్తం వేసేస్తాను అనమాట. అన్నీ వేసేసిన అంటే సింకులు అస్సలు పట్టవు. ఇంకా నాకు సారికి ఒక్కొక్కటి ఆడబెట్టుకొని కడిగేది అలా ఇష్టం ఉండదు అనమాట. పని తొందరగా అయిపోదు అనమాట. మళ్ళీ మా వాడు గంట గంటన్నరే అనమాట నిద్రపోయేది, వాడు మళ్ళీ లేసేస్తాడు. అందుకనేసి ఇక్కడ మొత్తం అన్ని బాత్రూమ్లు వేసానండి. మాకు ప్లేస్ లేదనమాట బయట కడిగేదాన్ని. కడిగితే సింక్లో కడగాలి, లేకపోతే బయట బండల మీద కడగాలి. బండల మీద కడిగినామంటే నీళ్ళన్నీ కిందికి పోతాయి అనమాట.
ఎందుకులే అనేసి ఇక్కడ అన్నీ వేసేసుకున్నాను. గబగబా తోమేసి టబ్బుకి వేసేస్తాను అనమాట. టబ్బుకి వేసేసి ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేశాను. పొద్దున్నే ఒకసారి కసులన్నీ ఉడ్చేస్తాను అనమాట. అప్పుడు కొంచెం ఏదో చెప్తారు చూడు, ఒక్కసారి అంత దుబ్బిన దుబ్బినట్టు ఉండదు అనమాట. మళ్ళీ అన్నీ ఇలా తోమేసి నీట్గా దుబ్బినామంటే దుబ్బినట్టు మనకు కొంచెం బాగుంటుంది అనమాట. ఇంట్లో ఒక పని అయిపోయినట్టు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ మొత్తం అన్నీ ఇక్కడ అన్ని ఇంకా బోకులన్నీ వేసేసి మొత్తం కసులన్నీ ఊడ్చేసి అలికేసి, ఈరోజు శుక్రవారం కదా, ఇంకా పూజ అన్న చేసుకోవాలని. ఇంకా వాడు నిద్రపోతున్నాడు ఎలాగూ, వాడు లేసేలోపు మొత్తం నా పని అంతా కానిచ్చేయాలన్నమాట. ఒక 2 అవర్స్ అలా నిద్రపోతాడండి. తర్వాత అయితే నిద్రపోడు అనమాట చిన్నోడు. ఇంకా మా వాడికైతే పొద్దున జస్ట్ పాలు కొన్ని తాపినాను అనమాట, ఏమీ పెట్టలేదు. వాడు లేచిన తర్వాత వానికి కొంచెం పెరుగన్నం తినిపించేసి స్నానం చేయించాను. ఆ కళాయి చూడండి, ఆ కళాయి తోమే కళాయి కొన్ని రోజులు నేను 2 రోజులు గ్యాస్ అయిపోయేసి పొయ్యి మీద చేసాను అనమాట. మొత్తం నల్లగా అయిపోయింది. సిల్వర్ పీస్ వేసి తోమినా కూడా అస్సలు సరిగ్గా రాలేదనమాట. ఆ నలుపు నలుపు అలాగే ఉందనమాట. నాన్స్టిక్ కళాయి ఎక్కువ వాడుకుంటాను నేను, కొంచెం మాడిపోవు అనమాట. ఏ కూరలైనా మగ్గుతాయి తొందరగా. మంట కొంచెం తగ్గించేసి కూర మనం పని చేసుకుంటా అంటే కూరలు అవుతూ ఉంటాయి కదా, ఏదైనా కర్రీస్ మనం తొందరగా అవుతాయి అనేసి మంట ఎక్కువ పెట్టేసి చేసుకుంటామండి, అంటే టేస్ట్ అనిపించవు అనమాట. కూరలు కొంచెం జ్యూస్ జ్యూస్గా అలా ఉండాలని కొంచెం మంట సిమ్లో పెట్టేసి ఇంకా వంట చేసుకున్నామంటే కూర బాగుంటుంది, కొంచెం టేస్ట్ అనిపించదు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లు అన్నీ తోమేసాను అనమాట. తోమేసి మొత్తం బాత్రూమ్ అంతా అలికేసిన అనమాట. అలికేసి మొత్తం ఇల్లంతా అలికేసినాను. కసులన్నీ ఊడ్చేసి అంటే ఈ వేటి అవి అన్నీ సర్ది పెట్టేసి నీట్గా దొబ్బుకుంటూ వచ్చాను అనమాట. ఒకసారి కసులన్నీ ఊడ్చేసి దొబ్బేసి ఇంకా ఇక్కడ అంతా మొత్తం లోపల అలికేసినాను. ఇంకా బయట అలుకుతున్నాను. ఇది మాపు వచ్చేసి కొత్తది తీసుకున్నానండి. ఇంతకుముందు ఒకటి ఉన్నదనమాట. అది కోతినో దేనో కొడతా అండి ఇరిగిపోయింది అనమాట కట్టె. ఇక్కడ వచ్చేసి ఇంకా కట్టె కాకుండా మామూలుగా అది పైపు తీసుకున్నాను అనమాట. స్టీల్ది వచ్చేసి తీసుకున్నాను, ఇరిగిపోకుండా ఉండాలనేసి అది మాపు తెచ్చుకున్నాను అనమాట. చేతి నిండా పరక కానీ చేతి నిండా మాపు కానీ ఉన్నదంటే పనులు తొందరగా అయిపోతాయి కదా, అంటే గబగబా చేయొచ్చు అనమాట. కొంచెం మాపు చిన్నగా ఉన్నిందనుకో, కొంచెం అరిగిపోయిందంటే అది బండ బండ తుడసాలి. ఇలా కొంచెం చేతి నిండా ఉన్నిందంటే మొత్తం బాగా గబగబా తుడిచేయచ్చు, మురికి వస్తుంది, వాటర్ తొందరగా పీల్చుకుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బయట అంతా తుడిచేస్తున్నాను. పూజ చేసుకోవాలి, స్నానం చేసి పూజ చేసా అంటే ఒక పని అయిపోతుంది. చిన్నోడు లేచా అంటే ఒక 3 డేస్ నుండి అండి రోజు మామూలుగా మిషన్ అవన్నీ కుట్టేదాన్ని అనమాట. ఇంట్లో పని చేసుకుంటూ జాకెట్లు కుట్టేదాన్ని. జాకెట్లు ఉన్నాయి ఇస్తున్నారు, బట్ నేను కుట్టలేదనమాట. చిన్నోడు లేస్తే ఇంక అమ్మ అమ్మ అని సతాయిస్తూనే ఉంటాడు. సతాయించడం కాదు, వాడు ఉండడం లేదనమాట. వానికి బాగలేదు కదా, మనకైతే చెప్పగలుగుతాడు. ఆడికి నచ్చంది మా నచ్చంది నచ్చంది అంటానే ఉంటాడు అనమాట. దిక్కు తెలియకపోయి ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం అంతా అలికేసి స్నానం చేసేసి వచ్చేసాను అనమాట.
ఇక్కడ చిన్నోడు ఇంకా నిద్రపోతున్నాడు, ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే తుడిచిన వెంటనే ఆరిపోతుందండి. ఇక్కడ మామూలుగా రెడ్ ఆక్సైడ్ అలికిచ్చినాం కదా, ఇక్కడ టైల్స్ అయిపోయి ఇంకా అక్కడ ఖాళీగా ఉన్నదన్నమాట. ఆ రొంత ఇక్కడ సిమెంట్ వేసి దానిపైన ముగ్గు వేసుకోవచ్చులే అని అది అలికిచ్చేసినాము. అప్పుడు ఏంటంటే తొందరగా ఎంత తడి చేసినా కూడా ఆరిపోతుంది అనమాట. ఇక్కడ గాలి, ఒక గాలి, ఇప్పుడు గాలికాలం కదా, ఎంత వాన పడినా కూడా వాన అయినా ఎత్తిపోతుంది కానీ గాలి ఎటుకు గాలి ఎంత భయంకరంగా పెడుతుంది అంటే పైన మేము బట్టలు ఆరేసినా ఏం పెట్టినా కాళ్ళ కింద పట్టలు వేసినా కూడా ఉండడం లేదనమాట. సర్రను కొట్టుకొని పోతున్నాయి. ముగ్గు పొడి వేసినామంటే ఇక్కడ ముగ్గు పిండి అస్సలు ఉండదు అనేసి రంగురాళ్ళు ఉన్నాయన్నమాట ఇంట్లో కొంచెము. అవి రంగు రంగు ఇవి తీసుకున్నాను అనమాట. అవి చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం ఒక సైడ్ వేస్తానండి. ఈ సైడ్ పిల్లలు చిన్నోడు అంతా తొక్కి తొక్కి పెడతాడనమాట. వేసిన కొద్దిసేపు అస్సలు ఉండేడు, నీళ్ళు ఏదో ఒకటి వేసి దాని మీద తొక్కి తొక్కి పెడతాడు, అదంతా బండలంతా పూసేస్తాడు అనమాట. ఇలా ఈ ముగ్గు నేను ఎక్కువ వేస్తానండి. వెయ్యాలని ఏదో ఒకటి వేస్తాను కానీ అదే పనిగా చూసి నేర్చుకొని అట్లేం వేయను అనమాట. గబగబా మనకి ఏది వచ్చేది ఏది ఐడియా అంటే అది గబగబా గీసేస్తాను అనమాట. ముగ్గు దగ్గరనే చాలాసేపు కూర్చొని ఆలోచించి వేసేంత టైం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే పిల్లోళ్ళు ఉంటే ఏది కూడా అంతే అండి, గబగబా అయిపోవాలి గబగబా చేసుకోవాలనే ఉంటుంది కానీ నిదానంగా ఎక్కువగా చేద్దామనేది ఏమి ఉండదన్నమాట. ఇంకా చిన్నోళ్ళు లేచాడనేసి గబగబా నాకు వచ్చింది అలా గీకేసాను అనమాట. చిన్న పుష్పం అయితే అలా వేసేసినాను. ఇంకా పటాల దగ్గర కూర్చుంటే అవన్నీ పూలన్నీ తీసేసి ఇంకా స్టార్ట్ చేసి నేనైతే అండి అన్నం తినడం 11, 12 అవుతుంది అనమాట పొద్దున అన్నమే. మా చిన్నోడికి ఎంత సరిగ్గా లేదు కాబట్టి అసలు అన్నం కూడా నేను టయానికి తినలేదనమాట. వాడు నీరసంగా ఉంటే వానికి బాగాలేనప్పుడు అలా తినాలనిపించలేదనమాట అన్నం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు కొంచెము కూలర్ వేసిన అనమాట, అందుకే సౌండ్ ఎక్కువ వస్తుంది అంటే వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పటాలకు అన్ని పూలు అన్నీ పెట్టినాను కదా, అవన్నీ తీసేస్తున్నాను. అవన్నీ తీసి పెట్టి కొన్ని చిట్టి రోజాలు కొన్ని జాజి పూలు ఉన్నాయన్నమాట, అవి పెట్టేసి దీపం పెట్టేద్దాంలే అనేసి మా వాడైతే లేసేసినాడు అనమాట. ఇక్కడ ఉయ్యాల్లో ఉన్నాడు వాడు, అమ్మ అమ్మ అంటున్నాడు అనమాట. పటాలకు పూలు పెట్టేసి ఇంకా దీపం పెట్టేసి లేపుదాంలే అనేసి ఇంకా అక్కడ పెడుతున్నాను. కత్తెర తీసుకుని బరువు లేచి మళ్ళీ వాడు ఏడ్చాడులే అనేసి ఆడనే అలా అలా అంటే తెగుతున్నాయని పూలు అలా అంటున్నాను అనమాట. కొన్ని కొన్ని అన్ని పటాలకు సర్దుతున్నాను, కొన్ని కొన్ని పూలే ఉన్నాయనేసి. నిజమండి, శుక్రవారం అయితే నాకు పూజ చాలా బాగా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ప్రశాంతంగా పిల్లోళ్ళని పెట్టుకొని పొద్దున్నే చేసుకునే దానికన్నా పిల్లోళ్ళని నిద్రపిచ్చేసి మళ్ళీ ప్రశాంతంగా చేసుకునేదే మేలు అనిపిస్తుంది అనమాట. కొన్ని చిట్టి రోజాలు కొన్ని జాజి పూలు అంటే అలా పెట్టేసి అయితే దీపం పెట్టేస్తున్నాను అనమాట. ఇంట్లో దీపం పెట్టేసి ఇల్లంతా అలికేసి చేసుకున్నామంటే ప్రశాంతంగా ఉంటుంది పూజ.
మా దేవుని గుడి అయితే బాగుంటుంది కదా, చిన్న గుడి అయినా. పూలన్నీ తీసేసి మళ్ళీ పూలన్నీ పెట్టేసాను అనమాట. ఇక్కడ ఒత్తులు అయితే తెచ్చుకునే ఒత్తులు అయితే నల్లగా పోతున్నాయి అనమాట. ఎందుకులే అనేసి అప్పుడప్పుడు చేసేది ఒత్తులు పెడుతున్నాను. నాకేందంటే గోరంట పెట్టుకున్నానండి, గోరింటాకు మొన్న అప్పుడే నల్లగా అయిపోయింది చూడండి. నాకు కొంచెం ఎర్రబడుతుంది కానీ అంత ఎర్రగా అనిపిది నాకు, నల్లగా అయిపోతుంది తొందరగా. వేడి ఎక్కువ కదా ఆషాఢం అనేసి గోరింటాకు పెట్టుకున్నాను. ఇంకా నేను ఇంకా జడ కూడా కట్టుకోలేదు, చిన్నోనికి స్నానం చేపిలేదు, వానికి అన్నం తినిపించాలన్నమాట. దీపం పెట్టేసి వానికి అన్నం తినిపించేసి స్నానం చేపించి కొద్దిసేపు ఆడిపించుకోవాలన్నమాట. ఇంకా వాడు ఉన్నాడు కదా, ఇంకా మళ్ళీ నిద్రపోడు, మధ్యాహ్నం నిద్రపోతాడంట. ఆ లోపల వాని ఆడిపించుకుంటూ మళ్ళీ నిద్రపుచ్చుకోవాలన్నమాట. ఇదే ఒక పని అయిపోయింది అనమాట నాకు, ఇంకా ఏ పని చేసుకోలేదు. ఇదండి నా ఈరోజు శుక్రవారం లాగా వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కడ్డీలతో అయితే దీపం పెట్టేసి ధూపం అవుతుంది అనమాట. అది ధూపం అయితే వెలిగించేసాను. నా పూజ అయితే ఈరోజు అయితే ఇంట్లో ఇలా అయితే చేసేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడైతే అమ్మ అమ్మ అంటున్నాడు అనమాట. Okay friends, thanks for watching అండి. Okay, bye friends.